హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel. నా పేరు అను. లంచ్ టైం అయింది కదా, లంచ్ చేశారు అందరూ? ఏం తిన్నారో కామెంట్ చేసండి. నేనైతే క్యారెట్ రైస్ చేసుకున్నాను ఇప్పుడే. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి నేను కూడా అదే తిన్నాను. మా వారు లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. అందుకోసమని సింపుల్గా క్యారెట్ రైస్ చేస్తాను అనమాట. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇంకొక షాపింగ్ చేశాను అనమాట అమెజాన్లో. నిన్న ఫ్లిప్కార్ట్లో, ఈరోజు అమెజాన్లో. ఎందుకు అంటే ఈ రోజుల్లో చాలామంది చెప్తున్నారు న్యూస్లో కానీ నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా సరే సిల్వర్ వాడొద్దు, సిల్వర్ వాడొద్దు, నాన్ స్టిక్ వాడొద్దు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు కదా. అలా అనుకుని నేను కూడా అనుకున్నాను, అయ్యో వాడొద్దేమో నిజంగా అది మెల్ట్ అయ్యంటే మనం బాడీలోకి వెళ్ళి అది విషంగా మారుతుందంట. అలా అని నాకు ఇప్పుడే తెలిసింది. పూర్వం రోజుల నుండి మన పూర్వీకులు అందరూ కూడా, మన తాతలు నానమ్మలు వాళ్ళు ఎవరైనా సరే మట్టి కుండలో ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి అందరూ హెల్తీగా ఉండేవాళ్ళు. మట్టిలో నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా అమ్మ మట్టి కుండలోనే వండేదన్నమాట. కూరలు కానీ అంబలు కానీ అన్నం కానీ ఏవైనా సరే మట్టి కుండలో వండేది. అప్పుడైతే అంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మనం నిజంగా సిల్వరు ఆ నాన్ స్టిక్లో తినడం వల్ల హెల్త్ అంతా ఖరాబ్ అవుతుందేమోనని నాకు కూడా అనిపించింది. ఇంకో విషయం తెలుసా, నేను మన మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడంట మన ఇండియన్స్ ఎవరైనా సరే జైల్లో పెడితే సిల్వర్ బొచ్చులో అన్నం పెట్టేవాళ్ళు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఒకేసారి చనిపోకూడదని మెల్లమెల్లగా చనిపోవాలని చెప్పేసి సిల్వర్ ప్లేట్లో అన్నం పెట్టేవాళ్ళంట. ఎందుకంటే అది అంత విషపూరితం అంట. మీకు తెలుసా ఈ విషయము? నిజంగా నాకైతే తెలీదు. నేను నిన్న మా వారు చెప్తే నాకు తెలిసిందనమాట. అందుకు అంత ఇష్టం లేని ఇష్టం లేకుండా ఎందుకు అలాంటివి ఉంచుకోవాలి అని చెప్పేసి నేను కూడా అవి మార్చేద్దామని చెప్పేసి ఈరోజు నేను మొన్న ఎప్పుడో ఆర్డర్ చేశాను అమెజాన్లో. అప్పుడు ఎక్కడ చూసినా స్టెయిన్లెస్ స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ అని చెప్పేసి ఎలా ఉంటాయి మనం కూడా చూద్దాం, సేమ్ సిల్వర్ లాగానే మంచిగా మాడిపోకుండా అంత నీట్గా ఉంటాయంట. ఒకసారి ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి సరే అవే కూడా అవే వాడదామని చెప్పేసి ఆల్రెడీ మా వారు సిల్వర్ అన్నీ తీసేసి పైన సజ్జ మీద పెట్టేశారండి. అసలు ఒక్కడ కూడా సిల్వర్ లేదు మా ఇంట్లో, అన్నీ పైన పెట్టేశారు. అసలు నువ్వు వాడొద్దు అని చెప్పేసి రైస్ గిన్నె కూడా తీసి పైన పెట్టేశారు. రైస్ కూడా స్టీల్ గిన్నెలోనే వండుతున్నాను. కుక్కర్ కూడా మూడు వేల రూపాయలు పెట్టేసి ఒక కుక్కర్, చిన్న బుడ్డి కుక్కర్ అండి అది, వన్ టూ లీటర్స్ కుక్కర్ అంట, హాక్విన్ ఏదో అంటారు కదా, ఆ కుక్కర్ తీసుకొచ్చారు. అది కూడా స్టెయిన్లెస్ స్టీలు. త్రీ థౌజండ్ అంటే మాటలు కాదు. నార్మల్ సిల్వర్ది అయితే పన్నెండు వందలు పదమూడు వందలకి అంత లీటర్లో వస్తుంది అనమాట. అంత కాస్ట్లీ పెట్టి కొంటున్నామంటే మనం హెల్త్ కోసమే. మన హెల్త్ బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన హస్బెండ్ బాగుంటారు, మనం కూడా బాగుంటాం కదా. అంత హెల్త్ కోసం హెల్తీ కోసం మనం ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలా అని చెప్పేసి నేను కూడా మనీ కోసం ఆలోచించకుండా హెల్త్ కోసం ఆలోచించి నేను ఈరోజు అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి, ఇవేంటో ఓపెన్ చేద్దాము, ఎలా వస్తాయి ఏంటని నేను కూడా ఆతృతగా చూస్తున్నాను అనమాట. ఒకసారి ఎలా వస్తాయో చూద్దాం.
ఓపెన్ చేస్తాను ఆల్రెడీ. బటర్ఫ్లై బటర్ఫ్లై ఇదనమాట. చూసారు కదా, బటర్ఫ్లై బటర్ఫ్లై కుక్కర్ అయితే ఆర్డర్ పెట్టాను. ఎలా ఉంటాయి ఏమో చూద్దాం అనమాట. చూసారా, బటర్ఫ్లై కంపెనీ ఆర్డర్ పెట్టాను అనమాట. కానీ నేను బటర్ఫ్లై పెట్టలేదు అనుకుంటా, ప్రీతి ఏదో పెట్టాను, కానీ బటర్ఫ్లై వచ్చాయంటే చూద్దాం. బటర్ఫ్లై పెట్టలేదు అనుకుంటా, నేను ప్రీతి పెట్టానని నాకు గుర్తుంది, కానీ బటర్ఫ్లై వచ్చాయి ఏంటో చూద్దాం ఒకసారి. ఏ రాంగ్ ఏమైనా వచ్చినాయా ఏందో అర్థం అవ్వట్లేదు, చూద్దాం ఏమవుతుందో. బటర్ఫ్లై ఏవి పెట్టానా లేదో ఒకసారి చెక్ చేద్దాం కార్ట్లో కూడా, ఎందుకైనా మంచిది. ఏం పెట్టానో నాకు అంత ఐడియా లేదు. నేనైతే బటర్ఫ్లై అనుకుంటున్నా, ప్రీతి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది స్టీల్ గిన్నె బొచ్చ, దాని మీద మూత, ఇంకొక మూత, చిన్న మూత బుడ్డిది. ఇది స్టీల్ గిన్నె. చూసారా బేస్మెంట్ ఎలా ఉందో, సూపర్ ఉంది. వెయిట్ వెయిట్ కూడా ఉంది. ఇది చాయ్ అయినా ఏదైనా పాలైనా చాయ్ అయినా మరిగించుకోవడానికని stainless steel three ply coating అనమాట. ఇది బాగుంది కదా. ఇది చూడడానికి పెద్దగా కనిపిస్తుంది కానీ మీకు చాలా చిన్న గిన్నె అనమాట. ఒక లీటర్ పాలు పడతాయి అంతే. ఇంకొకటి కడాయి, కడాయి స్టెయిన్లెస్ స్టీల్ బాటమ్ ఇండక్షన్ మీద కూడా వస్తాయి అన్నమాట. ఇండక్షన్ స్టవ్ మీద కూడా వండుకోవచ్చు. ఇది కడాయి అనమాట. ఇది ఏం షార్ప్ లేదు, చాలా బాగుంది. అడ్జస్ట్ కూడా లైట్ వెయిట్ ఉంది, అంత వెయిట్ కూడా లేదు. చూసారు కదా కడాయి. ఇంకొకటి ఫ్రై ప్యాన్.
ఫ్రై ఏమైనా చిన్న చిన్న కూరలు, ఒక పావు కిలో కూర ఫ్రై చేసుకోవచ్చు మంచిగా, చిన్న చిన్నగా ఏమైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇది మొత్తం సెట్ ఆఫ్ త్రీ అనమాట. బరువు ఉంది ఇది కూడా. ఇది కూడా ఇండక్షన్ మీద వాడుకోవచ్చు. బాగుంది కదా బేస్ ఇదనమాట. నేను ఇది తెప్పించాను. ఎప్పుడు ఇలాంటి వాటిలో నేను వండలేదండి అసలు. నిజం చెప్పాలంటే స్టీల్ గిన్నెలలో పాలు చాయ్ అవన్నీ మరిగించుకుంటాం, కానీ అప్పుడప్పుడు పప్పు ఏదైనా తాలింపు వేస్తాను, పోపు వేస్తాను అంతే. కానీ స్టీల్ గిన్నెలో ఎప్పుడు వండలేదు. ఫస్ట్ టైం అసలు వండుదామని తీసుకున్నాను. చూద్దాం ఎలా ఉంటాయి ఏంటనేది. ఏ నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను బుక్ చే రోజు అసలు మా మా వారు అయితే గిన్నెలన్నీ పైన పెట్టేసిన తర్వాత నాకు వండడానికి గిన్నెలు కూడా లేవు. రోజు స్టీల్ గిన్నెలు నార్మల్ ఇంట్లో ఉండే గిన్నెల్లో వండుతున్నాను అనమాట కర్రీస్ కూడాను. ఒక పెద్ద గిన్నె, ఇంత గిన్నె పట్టుకుని వచ్చారు. ఆ గిన్నెలో రైస్ వండాలంటే మేము ఉండేదే ముగ్గురు నలుగురు, చిన్న పిల్లలు ఇద్దరు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. అంత పెద్ద గిన్నెలో వండాలంటే గ్యాస్ అంత వేస్ట్, టైం వేస్ట్. అది వేడెక్కడానికి గంట టైం పడుతుంది. ఇందులో యాక్చువల్లీ ఇందులో పెడితే సరిపోతుంది మాకు ఫుడ్, ఇందులో పెడితే సరిపోద్ది. పాలైనా సరే అన్నమైనా సరే ఎందని ఇందులో సరిపోతుంది అనమాట. బాగుంది కదా, గట్టిగా ఉన్నాయి మాత్రం, గట్టిగా ఉన్నాయి. నాకు ఈ సెట్ మొత్తము ఎంత పడిందో తెలుసా? బటర్ఫ్లై నేను బుక్ చేయలేదు, but three thousand eight hundred ఉంది ప్రైస్ దీని మీద. మనకి చూసారు కదా, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. నాకు ఇది నైన్టీన్ హండ్రెడ్కి వచ్చింది, వన్ రూపీ తక్కువ నైన్టీన్ హండ్రెడ్ పడింది. అమెజాన్లో బుక్ చేశాను, ఇప్పుడే వచ్చింది కొరియర్ కూడాను. వన్ ఫోర్ డేస్ అయింది బుక్ చేసి. ఇంకొకటి ఇల్లు షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా, ఇల్లు కూడా షిఫ్ట్ అవుతున్నాం కానీ ఇంకా రూమ్ దొరకలేదు. రూమ్ దొరికి చూస్తున్నాం కానీ చిన్న చిన్న రూమ్లో బెడ్ అస్సలు సరిపోవట్లేదు. పెద్ద బెడ్ అనమాట మాది. చిన్న చిన్న రూమ్లు ఉండడం వల్ల బెడ్ అస్సలు సరిపోవట్లేదు. ఇంకా వెతుకుతున్నాము, రూమ్ అయితే దొరకలేదు. నాకు షాప్ ఉంది కదా, షాప్ అయితే దొరికింది, షాపు దగ్గరలోనే దొరికింది నాకు దేవుడి దయ వల్ల మంచిగా. కానీ ఇల్లు దొరకలేదండి, ఏం చేయాలంటే అర్థం అవ్వట్లేదు. ఇంకా టైం ఉంది, ఒక ట్వంటీ డేస్ టైం ఉంది కాబట్టి ఇంత లోపల దొరుకుతుందేమో చూడాలి. ఇల్లు షిఫ్ట్ అవుతాం కదా అలా అని చెప్పేసి ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ తీసేస్తాను, అన్నీ కొత్తగా తెప్పిస్తాను అనమాట. చాలా రోజులు అయిపోయింది అవి చాలా డస్ట్ పట్టేసి ఉన్నాయి. సరే ప్లాస్టిక్ కూడా వన్ ఇయర్ కంటే ఎక్కువ వాడకూడదు కదా అని చెప్పేసి నేను అన్నీ తీసేస్తున్నాను. మ్యాక్సిమం అన్నీ కొత్త వస్తువులే వస్తున్నాయి. నేను కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు కొత్త కొత్త వస్తువులతో వెళ్తున్నాను అనమాట. మొన్ననే కుక్కర్ కూడా తీసుకొచ్చాము, చూపిస్తాను చూడండి. మా వారు మంచి కుక్కర్ కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి చూసారా, ఇది స్టెయిన్లెస్ స్టీల్. ఇది కూడా ఇండక్షన్ మనం వాడచ్చు, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇది ఒక కుక్కర్, ఇది మూడు వేలు పడింది. చెప్ చెప్పాను కదా చిన్ని కుక్కర్, ఇది బుడ్డి కుక్కరు మూడు వేలు అంట, మరి ఘోరం కదా. కానీ వెయిట్ అయితే చాలా ఉందండి. వెయిట్ వెయిట్కే ఇచ్చేయాలన్నమాట డబ్బులన్నీ, అంత వెయిట్ ఉంది. చాలా అడుగు బాటమ్ చాలా వెయిట్ ఉందన్నమాట.
అది హెల్త్ కోసం ఎన్ని డబ్బులు కన్నా ఖర్చు పెట్టచ్చు. మనం తర్వాత హాస్పిటల్లో పెట్టే కంటే ఇప్పుడు ఖర్చు పెట్టుకొని మంచి మంచి వాడుకోవడం బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో సిల్వరు నాన్ స్టిక్ ఉంటే ఖచ్చితంగా అవి తీసేసేయండి. నాన్ స్టిక్ అయితే అస్సలు ఉంచకండి. కొన్ని సిల్వర్ ఉంచితే ఉంచండి ఏమో కానీ నాన్ స్టిక్ అయితే అస్సలు ఉంచకండి. ఎందుకు అంటే అవి లేయర్స్ లేయర్స్ మొత్తం ఊడిపోయి మనం మొత్తం మన కడుపులోకి వెళ్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటారు మన ఇంట్లో, వాళ్ళు కూడా తింటారు. చాలా దానివల్ల ఎన్నో ఆరోగ్య ప్రా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ప్లీజ్ దయచేసి అవైతే వాడకండి ఎవరు, నా రిక్వెస్ట్ అనమాట అది. చూసారు కదా, ఇది నా వీడియో అనమాట ఈరోజు. నచ్చిందా నా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇదే అండి ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాను. అలాగే చూస్తూ ఉండండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Until then bye bye bye.